హాయ్ అండి, welcome to my channel Mammu Satya. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను చేపల పులుసు చేయబోతున్నాను. దానికోసమని కొన్ని ఫిష్ ఫ్రైకి, కొన్ని పులుసుకి పెట్టబోతున్నాను. దాంట్లో కొన్ని కొన్ని వాటికి ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ముక్కకి బాగా పడుతుంది. చేపల పులుసు కూడా మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఇది ఫిష్ ఫ్రైకి పక్కన పెట్టుకుందామని చూస్తున్నాను. కొన్నిటికి పెడుతున్నాను, కొన్నిటికి పెట్టట్లేదు. ఫిష్ పులుసుకి అయితే మామూలుగా ఉప్పు కారం వేస్తే చాలు. ఇలా మసాలా అలాగా చేయవసరం లేదు, నార్మల్గా వేసిస్తే సరిపోతుంది. నేనైతే ఇలా పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది. అలా కొంచెం గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే అప్పుడు మనకి చేపల పులుసు అనేది చాలా బాగుంటుంది. కొంచెం నేను వెడల్పు గిన్నెలో చేసుకుంటున్నాను, ఎందుకంటే చేపలు తల అవన్నీ ఉంటాయి కదా, సో అలా వేసుకుంటున్నాను అంత పెద్ద కడాయిలో. చేపలు ఎంత నీట్గా కడుక్కుంటే అంత టేస్ట్గా ఉంటుంది. చేపల స్మెల్ ఏమీ రాకుండా మంచిగా ఉప్పుతో కడుక్కోవాలి. ఉప్పు పసుపుతోని నీట్గా కడుక్కోవాలి. ట్యాప్ కింద కడుక్కుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మంచిగా పులుపు వేసుకొని చేస్తే సూపర్గా ఉంటుంది. అసలు మా ఆయనకైతే చాలా ఇష్టం చేపల పులుసు. నేనైతే చాలా బాగా చేస్తాను నిజంగానే. ఇప్పుడు చూడండి, ఇలాగా మనం వాటికి తాలింపు పెట్టేసుకున్నాము. తర్వాత టమాటాలు ఒక చిన్న 2 టమాటాస్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు చాలు, 2 టమాటాస్ వేసుకోవాలి. అలాగే నేను దీనికి పేస్ట్ కూడా రెడీ చేశాను అనమాట మార్నింగే. దానికి ఏమేమి కావాలంటే పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ 1, 2 టమాటాలు, చిన్న అల్లము, ఒక 4 వెల్లుల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా గ్రైండ్ చేసుకుంటే మనకి మంచి స్మెల్ వచ్చి మంచి టేస్ట్గా ఉంటుంది. దానిలో కూడా నేను బిర్యానీ స్పైసెస్ యాడ్ చేశాను కూడా. సో ఇలాగ మనం టమాటాస్ కొంచెం మగ్గాక దానిలోనే ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని కొంచెం కలుపుకోవాలి. గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు కలుపుకుంటే మనకనేది ఆ ముక్క అనేది అది తగలదనమాట. అంతా ఫ్రై అయిపోయి మంచి టేస్ట్ వస్తుంది. తినేటప్పుడు కూడా మంచి గ్రేవీలా వస్తుంది అనమాట. నేను ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టించాను చేపకైతే, మంచిగా ఉంటుందని.
నేనైతే కారం ఒక 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసాను. ఎందుకంటే మా ఆయనకి చాలా ఇష్టం కారం వేస్తే. చేపల పులుసుకి కారం ఉంటేనే కదా చాలా టేస్ట్గా ఉంటుంది. సో అందుకనే నేను యాడ్ చేశాను. ఉప్పు కూడా 2 స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే పులుపు వేసుకుంటాం కాబట్టి అసలు సరిపోదు. సో అందుకనే ఎక్స్ట్రా వేసుకున్నాను. నేనైతే ముందుగానే చింతపండు నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకుని వాటర్లో నానబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే చేపలు కూడా దానికి ఉప్పు కారం వేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, తర్వాత చూపిస్తాను అది. ఇప్పుడు చూడండి, ఇలాగా ఫ్రై బాగా అవ్వాలి. తర్వాత మనం వేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్నాక చెప్తాను కదా, చెప్తూనే ఉంటాను కదా నేను, ఆ ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మనం కలుపుకుంటే అందులో ఉన్న పచ్చితనం పోతుంది. సో పచ్చితనం పోతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా కలుపుతూనే ఉండాలి. కలుపుతూనే ఉంటే మనకి ఆ గ్రేవీ అనేది థిక్నెస్ అనేది చాలా బాగుంటుంది. అందరూ ఏంటంటే పులుసు పోసాక చేపలు వేస్తారు, నేను అలా కాదు. ఇది ఇలా అయిన తర్వాత నేను వెంటనే చేపలు ఉప్పు కారం పెట్టాము కదా, ఆ చేపలు వేసేసి గ్రేవీలోనే వేసేస్తాను. వేసేస్తే కొంచెంసేపు మగ్గనిస్తాను అనమాట. మగ్గనిస్తే ఆ మసాలా అనేది చేపలు పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగైతే మసాలా చేపలకు పట్టి చేస్తే నేనైతే అలానే చేస్తాను. ఇదిగోండి చూడండి, తలకాయ ఉంటే చేపల్లోని బాగుంటాయి చేపల పులుసుకి. మా ఆయనకైతే చాలా ఇష్టము తలకాయ అయితే, అందుకే ఎక్కువ తలకాయలే ఉంటాయి ఇందులోని. కొన్ని ముక్కలు వేసాను. అలాగే కొంచెం గ్రేవీ లాగా అలాగే ఉంచేయాలి, కదపకుండా కదపకుండా మనం అలా ఉంచాలి. తర్వాత కాసేపు పోయాక గంటితో తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకోవాలి. తిప్పుకుంటే మంచిగా గ్రేవీ అనేది ముక్కలకు పడుతుంది అనమాట. అలా పెట్టుకుంటే ఆ ఉప్పు కారం పసుపు అవన్నీ మనం వేసాం కదా, సో వేసిన తర్వాత చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది చేపల పులుసు అనేది. నిజంగా మీరు తింటే కనుక వదలరు అసలు. నేనైతే చాలా బాగా చేస్తాను. సో ఇలా వేసుకున్న తర్వాత నేను పులుపు వేసుకుంటాను. పులుపు ఎక్కువ వేసుకుంటాను, ఎక్కువ క్వాంటిటీలో బాగుంటుంది. పులుపుగా ఉంటే బాగుంటుంది కొంచెం. అలాగే ఎక్కువ చాలా బాగా మరగాలి. మరిగిన తర్వాత మనము ఫిష్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకోవాలి. వేసుకున్నాక సిమ్లో ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలన్నమాట. 10 నిమిషాలు దానికి బాగా పడుతుంది. తర్వాత కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఫైనల్లీ లుక్ ఇలా ఉంటుంది అనమాట. ఎక్కువ ఆయిల్ వేసుకున్నాం అనుకో మనకి చాలా టేస్ట్, చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. Thanks for watching my video.